ముప్పై ఐదు సంవత్సరాల వయసులోని ఒక మారుమూల పల్లె నుండి జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా నియమితులైన HARISH REDDY ఎవరు? HARISH REDDY పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం వీరాపురం గ్రామానికి చెందిన సుంకిరెడ్డి ఉమాదేవి దంపతులకు జన్మించాడు. బీటెక్ పూర్తి చేసిన HARISH REDDY గ్రామంలోని ఫ్యాక్షన్ పరిణామాల దృష్ట్యా తాను కూడా రాజకీయ రంగ ప్రవేశం చేయాల్సి వచ్చింది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందారు. స్థానిక సమీకరణాలతో కాంగ్రెస్ను వీడి వైసీపీలో చేరారు. తరువాత రెండు వేల పదిహేనవ సంవత్సరంలో వైసీపీని వీడి బీజేపీలో కార్యకర్తగా చేరారు. ఇతని కష్టపడే స్వభావం గుర్తించిన బీజేపీ పెద్దలు ఉమ్మడి అనంతపురం జిల్లా బీజేవైఎం అధ్యక్షుడిగా నియమించారు. బీజేపీ అధిష్టానం అప్పగించిన పని సమర్థవంతంగా నిర్వహిస్తుండటంతో తాజాగా ప్రకటించిన రాష్ట్ర కార్యవర్గంలో హరీష్ రెడ్డిని రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా నియమించారు. అధిష్టానం తనపై నమ్మకముంచి రాష్ట్ర స్థాయిలో చోటు కల్పించినందుకు మోడీ, అమిత్ షా, నడ్డా, పురంధేశ్వరీలకు కృతజ్ఞతలు తెలిపారు.